Patanjali యోగ సూత్రములకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రియామ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధి గచ్చతి యన్మతేన యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలియే ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో విభూతి పాదంలోని 21వ సూత్రము కాయరూప సంయమ తద్గ్రాహ్య శక్తి స్తంభే చక్షుః ప్రకాశ సంప్రయోగ అంతర్ధానం అనే సూత్రం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. కాయరూపం అంటే ఏమిటో మనం తెలుసుకుంటూ ఉన్నాము. మరొకసారి మరి దాని గురించి తెలుసుకుని మనం ముందుకు సాగుదాం మిత్రులారా. కాయరూపము అంటే ముందల ఈ ఇంద్రజాలకుడు మనం చేసిన ప్రదర్శనలు చూస్తూ ఉంటాము. అంటే ఆ ఇంద్రజాలకుడు తన యొక్క చాతుర్యముతో ఎదుటి వ్యక్తులని మనలందరినీ మాయ చేసి రెప్పపాటులో తన యొక్క విద్యలను ప్రదర్శిస్తాడు ఆ ఇంద్రజాలకుడు. ఆ విధంగా ఆ వస్తువుల్ని చాలా వేగంగా మరో చోట తరలించే విషయంలో చాలా అద్భుతంగా చేయగలడు. ఇక్కడ ఏం చెప్పుకుంటున్నామంటే మనం యోగి విషయంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. అక్కడ మాయ చేస్తాడు ఇంద్రజాలంతో, కానీ యోగి ఎలా చేస్తాడు అన్న విషయం ఇక్కడ తెలియజేస్తున్నారు. కాయ శరీరం, కాయం అంటే ఏమిటి? శరీరం అనుకున్నాం. అంటే తన శరీరమైన ఎదుటివాడి శరీరమైన ఒకే రకమైన ప్రాముఖ్యత ఉంటుందని చెప్పుకుంటూ, మరి శరీరము దాని యొక్క రూపము రెండు ఒకటేనా అని ఇక్కడ చిన్న ఒక ఆలోచన కల్పింపచేస్తున్నారు మహర్షి గారు. అంటే మనం ఏమనుకుంటాం, ఈ శరీరము రూపము ఒకటే అనుకుంటాం కదా, కానీ ఇక్కడ అలా కాదు అని చెప్తున్నారు. ఒక కాస్తంత మనకి ఇక్కడ ఆలోచన పెట్టిస్తున్నారు. కాయము వేరు రూపము వేరు అంటున్నారు. అంటే దానికి ఉదాహరణగా మనం చెప్పుకున్న గాంధీ బొమ్మని మట్టి రేగడ మట్టితో చేస్తే రేగడమట్టి గాంధీ బొమ్మ ఒకటే అవ్వదు కదా, రేగడమట్టి వల్ల గాంధీ బొమ్మ తయారైంది. సో ఆ విధంగా ఇక్కడ శరీరము వేరు రూపం వేరు అని మనం తెలుసుకోవాలని కాస్త ఇక్కడ మనకి ఒక రకమైన సంజ చేస్తున్నారు ఇక్కడ.
కాబట్టి మనకి అనేక మంది మనకు కలలో మనకు స్నేహితులు కానీ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ ఆకారాలే కానీ శరీరాలు కావు కదా. కాబట్టి ఆ విధంగా శరీరము ఆకారము రెండు ఉంటాయని తెలియాలి మనకని కాస్తంత ఇక్కడ మనకు తెలియచేస్తున్నారు మహర్షి గారు. అంటే శరీరం అంటే అందులో ఉన్న ఈ రసము, రక్తము, మాంసము, మజ్జ, శుక్రకణాలు, ముద్ద ఇదంతా కలిపి. ఆకారం అంటే శరీరం రాకముందే ఉంది. ఇక్కడ తెలుసుకోండి, ఇక్కడ ఆకారం అంటే శరీరం రాకముందే ఉంది అంటే ఏంటి, అక్కడ శుక్రకణంలో ఉంది. ఎక్కడ రూపం, ఆకార రూపంలో ఆకారం పోసుకోవడానికి అక్కడ తయారవుతుంది ఒక కణమ రూపంలో. 7 రోజుల ముందే తండ్రి యొక్క నాసార రంధ్రం ద్వారా తండ్రి యొక్క భ్రూమధ్యములో ఉండి అక్కడి నుంచి మన బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, ఇంద్రగ్రంథి ద్వారా వెన్నుముక లోపల ఉన్న సుషుమ్న నాడి ప్రక్కన ఉన్న ఇడాపింగళ నాడులు ఇడనాడి ద్వారా కిందకి దిగుతుంది. అంటే మూలాధారాన్ని తిరుగుతుంది, అంటే సృష్టి కార్యాన్ని దగ్గరకు వస్తుందన్నమాట. అక్కడ ప్రతి వస్తువుకి ఇక్కడ మనకి అది ఆ రూపం అనేది ఏం చెప్తున్నారు, కాయం వేరు రూపం వేరు అని చెప్తున్నారు. శరీరం అయితే ఈ రక్తమాంసాలతో కూడుకొని ఉన్నది, ఆకారం అనేది ఇక్కడ కాదు, ఆకారం పైనుంచి వస్తుంది అన్నది తెలియజేస్తున్నారు. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఈ శరీరం, ఈ యొక్క సూత్రం ఒక పునాది లాంటిది మిత్రులారా. కాబట్టి ఆకారము పైనుంచి వస్తుంది. అలా ఎట్లా అంటే ఒక బియ్యపు గింజకు ఒక రూపం ఉంటుంది కదా, బియ్యపు గింజ బియ్యపు గింజ, మర్రి గింజ మర్రి గింజ రూపం అలా ఉంటుంది కదా. అలాగే మన రూపం కూడా ఉంది అనమాట. కానీ సృష్టిలో ఈ ఆకారంలోకి అంటే ఈ ఆకారంలోకి వస్తువు పోయబడుతుందంటే ఆ యొక్క ఈ రూపం, ఈ యొక్క రూపం పోడుతుంది, ఆకారంలోకి ఈ శరీర ఉన్న రూపం అంతా పోయబడుతుందంటే ఇది పైనుంచి వస్తుందని తెలుసుకోవాలి. కాబట్టి వస్తువుకి ఆకారం ఉన్నట్లయితే అణువులు ఎలా కట్టుకుంటూ ఉంటాయి, ఆ అణువులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అణువులు యొక్క మూలం ఏమిటి అంటే కానీ తెలియదు అనమాట. అంటే వీటన్నిటి గురించి మన ప్రాచీన శాస్త్రజ్ఞులు లక్షల సంవత్సరాల క్రితమే ఇచ్చారు ఇదంతా కూడా. కానీ ఇవన్నీ మర్చిపోయాం. మన ఈ శాస్త్రం అంతా కూడా మనకి ఉంది ఆల్రెడీ, కానీ మనకి మర్చిపోయాం అనమాట. కనుక కాయము యొక్క రూపము తేడా తెలుసుకుంటే కానీ రాబోయే సూత్రాలకు పునాది అవుతుందని మరొకసారి మనం తెలుసుకున్నాం వివరంగా. ఇప్పుడు patanjali కానీ గీతాచార్యుడు కానీ ఇలాంటి ఆ విషయాలు ఇలాంటివి చెబితే కానీ అర్థం కాదు. ఇంకెవరు చెప్తే అర్థం అవుతుందంటే వాళ్ళ అనుభవపూర్వకంగా ఉన్నారు కాబట్టి ఆ భగవద్గీతాచార్యుడు కానీ patanjali మహర్షులు లాంటి వాళ్ళు చెప్తే కానీ మనకు ఆ కాయము వేరు రూపము వేరు అన్న విషయం మనకి సంగతి బోధపడదు. అట్లాగే ఒక పరమాణువు ఆకారం శాశ్వతంగా ఉండి ఆ పరమాణువు జీవి మేల్కొన్నట్లుగా పదార్థంగా లెగుస్తుంది. అంటే ఎట్లా ఉంటుంది, ఆ పరమాణువు ఒక ఆకారం అంటే ఒక పరమాణువు ఆకారం శాశ్వతంగా ఉండి ఆ పరమాణువు ఒక ఎప్పుడు మనం నిద్రపోయినట్టుగా నిద్రపోతాము, నిద్రపోయినట్టు గభాన్ని ఎలా లెగుస్తామండి, అలాగా దానికి ఒక ఉదాహరణ ఇచ్చారు.
ఆ విధంగా ఆ పరమాణువు అంటే ఒక ఆకారం తీసుకుని, లేకపోతే ఒక పరమాణువు లేకపోతే ఒక జీవిగా మేల్కొన్నట్టు పదార్థంగా లెగుస్తుంది. ఆ అణువు, ఆ పరమాణువు పదార్థ రూపంగా మేల్కొంటుంది అని అంటున్నారు. అట్లాంటి కొన్ని పరమాణువులు కలిసి, అంటే అట్లాంటి కొన్ని పరమాణువులు కలిసి ఒక మాలిక్యూల్ అవుతుందంట. ఆ మాలిక్యూలు పరమాణువులతో నింపబడి శాశ్వతంగా మేల్కొనే ఉంటుంది. చూడండి, అక్కడ ఇందాక చెప్పుకున్నాం ఒక జీవి మేల్కొన్నట్టుగా ఆ పరమాణువు మేల్కొంటుంది అన్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ అణువులు, ఆ పరమాణువులు ఆ మాలిక్యూలుగా ఉండి ఆ మాలిక్యూల్ ఎప్పుడూ కూడా పరమాణువుతో నింపబడి శాశ్వతంగా మేల్కొనే ఉంటుంది. ఇది విషయం. ఆ మాలిక్యూల్ అనేది ఎప్పుడు కూడా మేల్కొనే ఉంటుంది. మేల్కొని అంటే చైతన్యంతోనే ఉంటుంది. ఈ సమస్తం మేల్కొనటమే కానీ కొత్తగా పుట్టడం ఏమి లేదు. ఆ చైతన్యానికి ఏం కొత్తగా పుట్టేదేం లేదు, కానీ ఎప్పుడూ అవేర్నెస్తోనే ఉంటుంది. అది ఈ సృష్టి క్రమంలో ఉన్న ప్రాచీన శాస్త్రాలు చదువుకుంటే తెలిసే విషయం ఇది. ఆ శాస్త్రాలను చదువుకుంటే ద్రష్టలైన మాస్టర్స్ ద్వారా తెలియచేస్తున్నారు. ఇందాక చెప్పుకున్నాం patanjali మహానుభావుడు లేకపోతే భగవద్గీత గీతాచార్యుడు చెప్తే మనకు తెలుస్తాయని. కాబట్టి అలాంటి ప్రాచీన శాస్త్రాలు మనం చదువుకున్నా లేకపోతే ఆ ద్రష్టలైన మహానుభావులు చెప్తున్నా మనకి అవగాహన చేసుకోవాలి. కాబట్టి ఈ మాలిక్యూల్స్తో ఉన్న ఈ పరమాణువులన్నీ కూడా మేల్కొనే ఉంటాయి, ఎప్పుడు కూడా చైతన్యంతోనే ఉంటాయి. కొత్త చనిపోయేదంటూ ఏమి లేవు అవి. కాబట్టి ఆ సమస్తము మేల్కొనటమే ఉంటుంది, కొత్తగా పుట్టేది ఏమీ లేదని మహానుభావులందరూ మనకి తెలియచేస్తున్నారు. ఈ సూత్రానికి ఈ విషయాలు కొన్ని పునాదులు, అంటే రాబోయే సూత్రాలకి ఇది ఒక పునాది లాంటిది అనమాట. ఇది అర్థం చేసుకుంటూ ఉంటే కానీ మనకి తర్వాత వచ్చే సూత్రాలు మనకు అర్థం కావు. అందుకని కాయరూప సంయమాత్, కాయము రూపము ఈ రెండు ఒకటి కాదనే అభిప్రాయాన్ని మనసులో పెట్టుకుని ధారణా ధ్యాన సమాధులు సంయమముతో దీన్ని భావన చేసినట్లయితే ఏదేనండి, ఇది కాయము రూపము వేరు ఒకటి కాదు అనే భావన మనసులో పెట్టుకుని ధారణా ధ్యాన సమాధులు సంయమంతో దీన్ని సాధన చేసినట్లయితే, ఆ భావనతో సాధన చేసినట్లయితే తద్గ్రాహ్య అంటే ఆ రూపమును గ్రహించినట్టి శక్తి స్తంభే మీరు స్తంభింపచేస్తారు. అంటే ఆ రూపాన్ని గ్రహించినట్టు శక్తిని మీరు స్తంభింపచేస్తారు. అంటే ఏం జరుగుతుంది అక్కడ అంటే మీ శరీరం యొక్క ఆకారం వేరు, మీ శరీరం వేరు అనే దాని మీద ధ్యానించటం వల్ల ఆ రూపమును గ్రహించినట్టు శక్తిని మీరు స్తంభింపచేస్తారు. అంటే ఎదురుగుండా ఆ వ్యక్తిని ఆ రూపాన్ని మీరు గ్రహించినట్టు శక్తిని స్తంభింపచేస్తారు. అంటే ఆపేస్తున్నారు, అక్కడ శక్తిని ఆపుతున్నారు చూడకోకుండా. దానివల్ల ఏం జరుగుతుంది? దానివల్ల శరీర ఆకారానికి కంటికి మధ్య ఉన్న లింకును స్తంభింపచేస్తున్నారు. ఏం జరుగుతుందండి? ఆ భావంతో మనం ధ్యానం చేస్తే, అక్కడ ఆ యొక్క శక్తిని స్తంభింపచేస్తే మీ శరీరం యొక్క ఆకారం వేరు, మీ శరీరం వేరు అనే దాన్ని మీరు ధ్యానించటం వల్ల ఆ రూపమును గ్రహించే శక్తిని అక్కడ స్తంభింప చేయటం వల్ల శరీర ఆకారానికి కంటికి మధ్య ఉన్న ఒక లింక్ ఉంటుంది, ఆ లింకును అక్కడ స్తంభింపచేస్తున్నారు. కంటికి వెలుగుకి మధ్య ఉన్న మానసికంగా స్తంభిస్తుంది. అంటే కంటికి వెలుగుకి మధ్య ఉన్న అది మానసికంగా స్తంభిస్తుంది, అంటే ఆగిపోతుంది, ఆ వెలుగు అక్కడ ఆగిపోతుంది. కనుక ఏం చెప్తున్నారు, తద్గ్రాహ్య శక్తి స్తంభే, తద్గ్రాహ్య శక్తి స్తంభే అంటే ఆ రూపాన్ని గ్రహించే శక్తిని మీరు స్తంభింపచేయగా ఏమవుతుంది అప్పుడు, చక్షు ప్రకాశ అంటే కంటికి ప్రకాశానికి మధ్య, కంటికి ఆ వెలుగుకి మధ్య అసంప్రయోగే అంటే సంయోగం పోతుంది, కలయిక పోతుంది. అంటే చూద్దామనే అభిప్రాయానికి చూసే కంటికి మధ్య ఉన్న లింకు తెగిపోతుంది. చూద్దామనే అభిప్రాయానికి చూసే కంటికి మధ్య ఉన్న లింకు ఆగిపోతుంది, తెగిపోతుంది. అప్పుడు అంతర్ధానం అంటే మీరు నిల్చుని ఉంటారు, ఎదురుగుండానే ఉంటాం, కానీ ఎదుటివాడి కనిపించకుండా మాయమవుతాడు. అంటే మీ కళ్ళ ఎదుట టార్చ్ లైట్ వేస్తే ఒక దిమ్మెల్లో చక్కగా ఆ వెలుగు ఉంటుంది, ఎదురుగుండా ఉన్నది కానీ కనిపించదు. ఒక టార్చ్ లైట్ బాగా వేసామనుకోండి, ఎదురుగుండా ఉన్నది ఏం కనిపించదు. అంటే వెలుతురు ఎప్పుడు కనిపిస్తుంది, కాస్తంత అలా సర్దుకున్నా కనిపిస్తుంది. ఒక ఫోర్స్గా ఒక లైట్ వచ్చినప్పుడు ఏం మన కళ్ళు చూడలేవు, ఆగిపోతుంది. ఆ విధంగా యోగ సాధనలో అంతర్ధానం అంటే దాన్ని గ్రహించే శక్తి ఎదుటివాడి కంటి దగ్గర ఉంటుంది. ఎదుటివాడి కంటి దగ్గర మనం చూడాలంటే ఎదుటివాడి కంటితోనే కదా చూసేది. సో దానిని మీరు స్తంభింపచేయగలగటం వల్ల ఎదుట నిల్చున్నవాడు మాయమైపోతాడు. కంటికి మాయమవుతాడు కానీ అసలు మాయమవ్వడు అక్కడ. అది ఇక్కడ శాస్త్రీయ సాధనా దృక్పథం. ఇక్కడ శాస్త్రీయ దృక్పథం చూడమంటుంది అదనమాట. అంటే ఎదుటుగా ఉంటాడు మనిషి, ఎక్కడికి వెళ్ళిపోడు, ఏం మాయమైపోయాడు, ఎదురుగుండానే ఉంటాడు. కానీ మీకు కంటికి మధ్య ఉండే లింకు, ఆ కంటికి ఎదుట ఉన్న వ్యక్తికి కలిగే మధ్య కలిగే ఆ వెలుగుంది చూసారంటే అది స్తంభింపబడుతుంది, అక్కడ ఆగిపోతుంది. ఆగిపోవటం వల్ల, స్తంభింప చేయటం వల్ల ఏమవుతుంది, ఎదుట ఉన్న వ్యక్తి నీకు కనిపించడు, అంతర్ధానం పోయాడు అనుకుంటాం. అదే ఇక్కడ ఇంద్రజాలం. అక్కడ ఇంద్రజాలకుడు సాధన ద్వారా తన యొక్క ట్రిక్కులు, తన చేతిలోనే ఉన్న ట్రిక్కుల ద్వారా ఇంద్రజాలం చేస్తూ ఎదుటి వాళ్ళని మాయ చేస్తాడు అతని యొక్క సాధన వల్ల. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు యోగి? యోగి చాలా చక్కగా తన ఆకారం, శరీరం వేరు, కాయము వేరు, రూపం వేరు అని తెలుసుకుంటూ దానిపైన భావన చేస్తూ దాని యందు శ్రద్ధతో గ్రహిస్తూ ఆ ధారణ ధ్యాన సమాధి వల్ల ఆ కంటికి ఆ ఎదుట వ్యక్తికి ఉన్న వెలుగు స్తంభింప చేయటం వల్ల ఎదుట వ్యక్తి మీకు కనపడకుండా అదృశ్యమైపోతున్నాడు. అది కంటికి మాయమవుతున్నాడంటే, మాయమవటం అంటే అక్కడ లేకుండా ఏం పోటల్లా, మనిషి ఉంటాడు కానీ ఇక్కడ స్తంభింపజేస్తుంది. ఎదుటివాడి కంటికి ఆ వెలుగు స్తంభింపచేయటం వల్ల ఎదుటి వ్యక్తి కనపడడు. ఇదండి, ఇది అసలైన విషయం ఇక్కడ. సో దీని మీదే తర్వాత సూత్రాలన్నీ ఉంటాయి. అంటే యోగి సంకల్పం మాత్రం చేత ధారణ ధ్యాన సమాధులను సంయమం చేయటం ద్వారా కంటికి సహజంగా ఉన్న ప్రకాశాన్ని నిరోధించడం చేత ఎదుట ఉన్న వ్యక్తులు కనిపించరు. దీనినే అంతర్ధాన శక్తి అన్నారు.
ఇదే సూత్రం యొక్క కాయరూప సంయమాత్. ఇది అంటే ఈ కాయరూప సంయమాత్ తద్గ్రాహ్య శక్తి స్తంభే చక్షుహు అంటే చక్షుకు అంటే ఆ కంటికి స్తంభింప చేయటం వల్ల ఎదుట వ్యక్తి కనపడడం అని చెప్తున్నారు. ఈ సూత్రం యొక్క ఇది కాయరూప సంయమాత్ తద్గ్రాహ్య శక్తి స్తంభే చక్షుహు ప్రకాశ సంప్రయోగే అంతర్ధానం. ఆ ప్రకాశం అంటే ఆ వెలుగు సంప్రయోగం చెందటం వల్ల అంతర్ధానం అయిపోతున్నాడు ఎదుటి వ్యక్తి. ఇది ఇంద్రజాలకుడికి ఒక యోగ సాధకుడికి ఉన్న తేడా. ఇంద్రజాలకుడు తన యొక్క చాతుర్యంతో చేస్తాడు, యోగి తన అవగాహనతో కాయము వేరు రూపము వేరు అని తెలుసుకుని ఆ అణువులు పరమాణువులతో ఆ జీవి ఎల్లప్పుడూ ఆ యొక్క చైతన్యం మేల్కొనే ఉంటుంది. ఆ చైతన్యమే అది ఆ రూపముగా అంటే ఆ రూపం అనేది కాయము వేరు, ఆ రూపము పైన అంటే ఆ రూపంలో పోయబడుతుంది, ఆ పైనే ఉంటుంది, పైన ఆ రూపం అనేది పైన ఉంటుంది, ఆ పరమాణువులు అణువులు పరమాణువుల లోపల ఉంటుంది. అక్కడ నుంచి మనకి ఈ శరీరం ఏర్పడుతుందన్న విషయాన్ని తెలుసుకుంటూ ఈ యొక్క సూత్రాన్ని మనం వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాము. మరి ఒకసారి వినండి మిత్రులారా, ఇలాంటి విషయాలు మనం మరలా మరలా వింటే కానీ మన మనస్సుకి హత్తుకోవు, అందులో హత్తుకున్నప్పుడు కానీ స్థిరమవ్వవు. కాబట్టి దయచేసి మరలా వినటానికి ప్రయత్నం చేయండి. తర్వాత సూత్రం చెప్తున్నారు, ఇంకా దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు మహర్షి గారు. విభూతి పాదంలో 22వ సూత్రము, ఏతేన శబ్దాద్య అంతర్ధాన ముక్తం. ఏతేన శబ్దాద్య అంతర్ధాన ముక్తం. ఏతేన అంటే దీని చేత, శబ్దాది అంటే శబ్దము మొదలగు వాని యొక్క, అంతర్ధానం అంటే మాయమగుట, ఉక్తము అంటే చెప్పబడింది. అంటే సూత్రార్థం ఏంటంటే పై సూత్రంలో చెప్పినట్లు శబ్ద, స్పర్శ, రుచి, వాసన మొదలైన వాటి గురించి కూడా అంతర్ధానమోడు చెప్పబడుతుంది. ఇందాక శరీరం గురించి చెప్పుకున్నట్టుగా ఇప్పుడు పంచభూతాల గురించి కూడా ఎలా అంతర్ధానం అవుతాయన్న విషయాన్ని చెప్తున్నారన్నమాట. ఏతేనా అంటే దీని చేత, అంటే ముందు సూత్రంలో కాయరూపమును గురించి తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు శబ్ద, స్పర్శ, రస, గంధం అని ఈ నాలుగింటికి కూడా రూపాలు ఉంటాయి. దీనివల్ల శబ్దము మొదలైన వాటికి కూడా అంతర్ధానమయ్యే శక్తి ఉంటుందని చెప్పబడుతుంది. అంటే ఈ శబ్దాన్ని అంతర్ధానం చేయొచ్చు, ఆ స్పర్శ లేకుండా అంతర్ధానం చేయొచ్చు, ఆ రుచి లేకుండా అంతర్ధానం చేయొచ్చు, వాసన లేకుండా కూడా అంతర్ధానం చేయొచ్చు అని దాని అంతర్ధానం అంటే మాయముగుట అలా చేయొచ్చు అని చెప్పబడుతుంది ఈ సూత్రము. ఇక్కడ శబ్దం యొక్క రూపం అంటే శబ్ద తరంగములే కానీ శబ్దం కాదు. చూడండి, కాస్త చాలా జాగ్రత్తగా వినాలి ఇది. శబ్దము యొక్క రూపం అంటే శబ్ద తరంగములు, వేవ్స్, కానీ శబ్దము కాదు.
మనము స్పందన చేయకముందు అసలు శబ్దం ఎక్కడ ఉంది? ఆకాశంలో ఉంది. దాన్నే శూన్యము అంటారు. కానీ శూన్యం ఉండదు. ఏముంటుంది అంటే పూర్ణమిదః పూర్ణమిదం, శూన్యం కాదు పూర్ణం అన్నారు. చూసేవాడి బుర్రలో శూన్యము అంటే ఒక శూన్యం ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ ఇక్కడ ఆ చైతన్యం అనేది ఉంటుంది అని చెప్తున్నారు. ఏమండి, మనం మాట్లాడే మాటలు శబ్ద తరంగములే కానీ శబ్దము కాదని చెప్తూ, మనం స్పందన చేయకముందు అసలు శబ్దం ఎక్కడ ఉంది అంటే ఆకాశంలో ఉందని చెప్పారు. దాన్నే శూన్యం అన్నారు. అంటే శూన్యం అంటే ఏముంటుందంటే శూన్యంలో ఆ శూన్యం నుండే ఈ శబ్ద ఈ ఈ యొక్క తరంగాలు వస్తాయి, దాని ద్వారానే మనం మాట వస్తుంది అని మనం ఇంతకుముందు సూత్రంలో కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ పూర్ణమిదః పూర్ణమిదం, శూన్యం అంటే పూర్ణమని కాదు, చూసేవాడు బుర్రలో శూన్యం ఉంటే అక్కడ శూన్యం ఉన్నట్లు కనిపిస్తుందని చెప్తూ ఆకాశం అన్నారు. శూన్యం అంటే ఇప్పుడు మనకి ఒక్కసారి చూడండి, ఆకాశం వంక చూస్తే ఏమనిపిస్తుంది మనకు? కాసేపు వెళ్ళి బయటికి వెళ్ళి ఆకాశం వంక చూస్తే ఏమనిపిస్తుంది? అంతా శూన్యంగా అనిపిస్తుంది దాన్ని చూస్తే. సో ఆకాశ అంటే ఆ సమంతాత్ ప్రకాశ అంటే అన్ని ప్రక్కలా ప్రకాశిస్తుంది ఆ ఆకాశం. ఆ శక్తి, ఆ యొక్క ఆకాశం అనేది అన్ని ప్రక్కలా ప్రకాశిస్తుంది, అనంతమైంది. దానికి కొలబద్దలు లేవు కదా, అంచులు లేవు కదా, దరిదాపు దరులు లేవు కదా. సో ఆ సమంతాత్ ప్రకాశ అన్ని ప్రక్కల నుంచి ప్రకాశిస్తుంది. దాన్ని కదిలిస్తే వచ్చేది మనకు తెలుసున్న శబ్దము. అంటే ఆకాశముని కదిలిస్తే ఎలా తెలుస్తుంది మనకి? ఆకాశాన్ని కదిలిస్తే అంటే దానిలో ఒక శబ్దం ఉంది, ఆ నిశ్శబ్దము నుంచి శబ్దం పుట్టిందన్నాం. ఆ నిశ్శబ్దం ఎట్లయితే శూన్యంగా ఉందో ఆ శూన్యము నుండే శబ్దం పుట్టింది. అది అక్కడ ఎందుకు చూడమన్నారంటే ఆకాశం అంటే చూస్తుంటే శూన్యం ఏర్పడింది, ఆ శూన్యము నుండే శబ్దం, నిశ్శబ్దము నుండే శబ్దం పుట్టింది. ఆ శబ్దము నుండే అనేక రంగులు కలిసి వస్తే వెలుతురునే తెలుపు రంగు అంటున్నాం. చూడండి, అలా శబ్దము పుట్టింది, అలాగే అనేక రంగులు కలిసి వస్తే ఒక రంగు, ఒక వెలుతురు అనే వెలుతురు అనేకం కలిసినప్పుడు ఒక వెలుతురు కనపడుద్ది, అదే తెలుపు రంగు. చూడంగానే మనం వెలుతురును చూస్తే ఏ రంగులు కనపడదు, ఫస్ట్ వైటే కనపడుద్ది కదండి. అది అక్కడ ఆకాశ అంటే ఆకాశాన్ని చూసినప్పుడు ఆ శూన్య స్థితిని అనుభవించినప్పుడు, కానీ అందులోనే ఆ నిశ్శబ్దములోనే ఆ శబ్దం ఉంది, ఆ నిశ్శబ్దంలోనే శబ్దం వస్తుంది, ఆ శబ్దం నుంచే మన మాటలు వస్తాయి. అదేవిధంగా రంగులు కూడా అన్నీ కలిస్తే మనకు మొట్టమొదటిగా కనపడేది కూడా ఆ వెలుతురే, ఆ వెలుగే, దాన్ని తెలుపు అంటున్నాం. కాబట్టి యోగాభ్యాసి, యోగ సాధన చేసేవాడు శబ్దము మీద సంయమం చేస్తే, అతడి కంఠము నుండి వచ్చే శబ్దాన్ని ఎవరూ వినలేరు. అంటే అంతర్ధాన శక్తితో ఆ చోటు వదిలి వెళ్ళిపోతున్న అతని అడుగులు చప్పుడు కూడా ఎవరికి వినపడదు. అందుకే అన్నారు శబ్ద స్పర్శ అని రెండు, అంటే ఈ శబ్ద స్పర్శ రుచి గంధం, ఈ నాలుగు పంచతన్మాత్రలు అంటారు. ఈ పంచతన్మాత్రలు కూడా అలా అంతర్ధానం చేయవచ్చు. ముందు సూత్రంలో కాయాన్ని ఎలా అంతర్ధానం చేసుకున్నామో, కాయాన్ని ఎలా అంతర్ధానం చేశారు అంటే కంటి చక్షువుకి ఒక స్తంభింప చేసినప్పుడు ఎదుటి ఉన్న రూపం కనపడదని ఎలా చెప్పుకున్నామో, అలాగే యోగాభ్యాసి ఈ శబ్దం మీద సంయమనం చేస్తే, సంయమం అంటే ధారణ ధ్యాన సమాధి మూడు కలిపి ఏకత్వ స్థితికి తీసుకొచ్చి సంయమం చేస్తే ఆ శబ్దము కూడా ఆగిపోతుంది. ఇప్పుడు నేను మాట్లాడే మాట కూడా రాదప్పుడు. నిజంగా మనం దాని మీద సంయమం చేసి ఉంచితే ఇక మాట్లాడటం రాదనమాట. అంటే స్తంభింప చేస్తారు తాత్కాలికంగా సుమా, తాత్కాలికంగా ఆ శబ్దం ఆగిపోతుంది. అట్లా అంతర్ధాన శక్తితో ఆ చోటు వదిలి ఎవరైనా ఒక వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అతని అడుగులు సప్పుడు కూడా వినిపించదు, ఆ శబ్దం అనేది కూడా వినిపించదు. అది అక్కడ అంటే అంతర్ధాన శక్తి అంటే నువ్వు కాయాన్ని ఎలాగ అదృశ్యం చేశావో, స్తంభింప చేశావో, అదేవిధంగా శబ్దమును, అదేవిధంగా స్పర్శమును కూడా, స్పర్శ మీద కూడా సంయమం చేస్తే అది కూడా అదృశ్య రూపంలో యోగి మన ప్రక్క నుంచి వెళుతున్నా అతన్ని ఎవరు స్పృశించలేరు, తాకలేరు. అదేవిధంగా రుచికి సంబంధించిన రూపం మీద ఆ నాలుక మీద మన సంయమం చేస్తే, ధారణ ధ్యాన సమాధులు చేసి సంయమం చేస్తే అక్కడ నాలుకకు ఉన్న రుచి కూడా స్తంభింపచేస్తాం. అలాగే గంధం అంటే ముక్కుకు వచ్చే వాసన కూడా దానికి సంబంధించిన రూపం అన్ని మనం ఏదైతే ఆ రూపాన్ని ధ్యానం చేస్తామో, అంటే నాసికకు సంబంధించిన రూపం ఏదైతే ఉందో దానిపై సాధన చేస్తే, ధారణ ధ్యాన సమాధి చేస్తే నాసికలో ఉన్న ఆ యొక్క వాసనను కూడా స్తంభింప చేయగల శక్తి వస్తుంది. అంటే మనకి ఈ ధారణ ధ్యాన సమాధుల వల్ల సమన్వయపరిచి ఇంద్రియాల మీద ధ్యానం చేస్తే ఇంద్రియాలు అంతర్ధానం అవుతాయి అని చెప్తున్నారు. ఇంద్రియాలంటే ఇవి ఉన్నాయి కదా, కన్ను, ముక్కు వాసన చూసేది, చెవి వినేది, మాట్లాడేది, ఈ ఇంద్రియాలన్నీ కూడా వాటి మీద ధ్యానం చేస్తే అవన్నీ కూడా అంతర్ధానం అవుతాయి అని చెప్తున్నారు. ముందు సూత్రానికి అనుగుణంగా చెప్పారు. ముందు సూత్రం కాయం గురించి అంటే శరీరాన్ని గురించి స్తంభింప చేయొచ్చన్నారు. అదేవిధంగా మిగతా శబ్దస్పర్శ రసగంధాదులు కూడా అంతర్ధానం చేయవచ్చని ఒక శాస్త్రీయ దృక్పథంతో తీసుకెళ్తున్నారు మహర్షి గారు. మరి మరొక సూత్రంలోకి మనం ప్రవేశిద్దాం. విభూతి పాదంలో 23వ సూత్రం, సోపక్రమం నిరుపక్రమంచ కర్మ తత్సంయమాత్ అపరాంత జ్ఞాన అరిష్టేభ్యోవా. ఈ సూత్రం ఏంటంటే సోపక్రమం అంటే ప్రారంభించిన కర్మ, నిరుపక్రమం అంటే ప్రారంభించని కర్మ, కర్మ అంటే పని, తత్ అంటే దానిని, సంయమాత్ సంయమనం చేయటం వల్ల, అపరాంత శరీరం అంతమయ్యేటటువంటి, అరిష్టేభ్యోవో అరిష్టేభ్య అంటే ఆపదల యొక్క జ్ఞానము కూడా కలుగును అని ఆ పదాలకు అర్థములు. మరి సూత్రార్థం ఏంటంటే కర్మ ఫలితాలు రెండు విధాలు ఉంటవి, వెంటనే ఫలం ఇచ్చేవి, నిదానంగా ఫలితాన్ని ఇచ్చేవి ఉంటవి. ఈ రెండు రకాల కర్మలను సంయమం ద్వారా సాధన చేసుకుంటే శకునముల ద్వారా మన మృత్యువును గురించి, ఆపదల గురించి తెలుసుకోగలడు అని ఈ సూత్రం యొక్క అర్థము. కొంచెం తెలుసుకుందాం ఇంకొంచెం వివరంగా.
సోపక్రమం నిరుపక్రమంచ కర్మ. ముందు దీని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సా ప్లస్ ఉపక్రమ అంటే ప్రారంభించిన కర్మ, అంటే సోపక్రమం అంటే ప్రారంభించిన కర్మ, నిరుపక్రమం అంటే ఇంకా ప్రారంభించినది అని, అంటే కర్మ చేసేది ఇంకా చేయకుండా ఉన్నది. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఓ మనిషి రాయి విసరడం అనేది ప్రారంభించిన తర్వాత అది కర్మ అవుతుంది. అది ఆల్రెడీ విసిరేశాడు, అది ప్రారంభించిన కర్మ, అది సోపక్రమ కర్మ అంటారు. అంటే ఒక రాయి విసరడం అనేది జరిగిపోయింది, అది ప్రారంభించేశారు ఆ కర్మని, దాన్ని ఏమంటారు? సోపక్రమం కర్మ అంటారు. మరి నిరుపక్రమం కర్మ అంటే రాయి విసురుదామని అనుకున్నాడు, కానీ ఇంకా విసరలేదు. అది ఎక్కడ ఉంది? ఆ కర్మ ఎక్కడుంది? ఇంకా నీ మనసులోనే ఉంది, చెయ్యలేదు, విసురుదాం అనుకున్నాడు అంతే. కాబట్టి అది ఎక్కడుంది కర్మ? నీ మనసులోనే ఉంది. కనుక సోపక్రమ కర్మ స్టేషన్లో బయలుదేరకముందు ఎక్కడుంది ఆ రాయ? నిరుపక్రమ కర్మగా మనసులో ఉంది. అంటే యాక్షన్లోకి రాకముందు నిరుపక్రమగా మన మనసులోనే ఉంది. ఆ నిరుపక్రమ కర్మ ముందు ఎక్కడ ఉంది అంటే వీడి పూర్వకర్మ అనే స్టేషన్లో ఉంది అంటున్నారు. అంటే ఆ ఆలోచన ఏదైతే రాయ విసురుదామని అనుకున్నావో ఆ అనుకున్న ఆలోచన యాక్షన్లో పెట్టకుండా ఉన్నప్పుడు నీ మనసులోనే ఉంది, అంటే అది పూర్వకర్మ అనే స్టేషన్లో ఉంది అని చెప్తున్నారు. అంటే అతను పెరుగుతూ ఉండే వాతావరణము, స్నేహితులు, తల్లిదండ్రులు అనే స్టేషన్లో ఉంది. అంటే ఆ యొక్క చుట్టూ ఉన్న వాతావరణ స్టేషన్లో ఉంది అతని యొక్క ఆలోచన. అంటే దాన్ని బట్టి అతని ఆలోచన ప్రవృత్తి ఉంటుంది. పూర్వకర్మ వాసనను బట్టి అలాంటి పరిస్థితుల్ని, అలాంటి తల్లిదండ్రులని, అలాంటి వాతావరణం ఎన్నుకొని వచ్చినప్పుడు ఆ స్థితిలో ఆ యొక్క కర్మ అక్కడ ఉంటుంది. ఎక్కడ? పూర్వకర్మ స్టేషన్లో ఉంది అని చెప్తున్నారు. అయితే అలాంటి స్నేహితులు స్నేహితులతో ఎందుకు స్నేహం చేయాలి? అలాంటి తల్లిదండ్రులకు వాడెందుకు కొడుకై పుట్టాలి? అంటే వాడు పూర్వజన్మలో ఏది ఇష్టపడ్డాడో, ఎన్నుకున్నాడో దాన్ని బట్టే అలాంటి వాతావరణం ఏర్పడుతుంది ఇప్పుడు. అందుచేత ఇదంతా కూడా సోపక్రమం కర్మ అని చెప్తున్నారు. సోపక్రమం కర్మ అంటే యాక్షన్లోకి వచ్చేసింది ఆ కర్మ. యాక్షన్లోకి వచ్చేసిన దాన్ని సోపక్రమం కర్మ అన్నారు. యాక్షన్లోకి రాని దాన్ని నిరుపక్రమం కర్మ అన్నారు. అంటే కర్మ అనే గడియారంలో సెకండ్ల ముళ్ళు, నిమిషాల ముళ్ళు, గంటల ముళ్ళు, ఇందులో ఏ ఒక్కటి తీసేసినా వాడు మూర్ఖుడే. అన్నీ ఉండాలి కదా గడియారం చూడటానికి. సెకండ్ల ముళ్ళు ఉండాలి, నిమిషాల ముళ్ళు ఉండాలి, గంటల ముళ్ళు ఉండాలి. సో ఇవన్నీ ఉంటేనే కదా మనకు అయ్యేది. ఇందులో ఏ ఒక్కటి తీసినా అది సరైనది కాదు. కాబట్టి జన్మంతా దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు, ఎన్నో మంచి పనులు చేస్తాడు, అయినా నాకు ఇలాంటి జబ్బు వచ్చింది ఏమిటి అని బాధపడుతూ ఉంటాడు. అంటే ఇక్కడ సోపక్రమ కర్మ మాత్రం బాగు చేసుకున్నాడు. అంటే ఇప్పుడు వచ్చేసింది ఆల్రెడీ కర్మ నీకు, ఇప్పుడు అది బాగు చేసుకుంటున్నావు తెలుసుకుని. కానీ ఇంతకుముందు జన్మలో చేసిన కర్మ ప్రక్షాళన జరుగుతుంది కదా, అది జరగాలి కదా. అందుకే భగవానుడు ఏం చెప్తున్నాడంటే గహనా కర్మణో గతి.
గహన కర్మణో గతి అంటే గీత 4వ అధ్యాయంలో 17వ శ్లోకం అన్నారు. ఏది చేయవచ్చు ఏది చేయకూడదు అనేది చాలా కష్టం, అది తెలుసుకోవటం అంత తేలికైన విషయం కాదు. ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు అనేది చాలా కష్టం. గహన కర్మణో గతి అన్నారు. అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి అన్నారు. అంతఃకరణ, మన అంతఃకరణ ప్రతిక్షణం లోపల నుంచి చెప్తూనే ఉంటుందంట. మన అంతఃకరణ లోపల నుంచి చెప్తూనే ఉంటుంది, వినాలి. లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇరుక్కుపోతాం. ఇరుక్కున్నా చేసేది ఏం లేదు, అనుభవించవలసిందే. కాబట్టి మీ కర్మలు నశించిపోయేటట్లుగా మీ తరపున నేను ఎవరైనా వచ్చి నేను మీ కర్మలు పోగొడతాను, జపం చేస్తాను అని ఎవరైనా అంటే అది శుద్ధాబద్ధం. ఎవడి కర్మలు వాడు కనుక్కోవాల్సిందే తప్ప ఇంకొకడు ఎవడు తీయలేడు అనేది చాలా ఖచ్చితంగా చెప్తున్నారు ఇక్కడ. అవతారమూర్తులతో సహా చేసేది ఏమీ లేదు. అంటే పెద్ద మహానుభావులందరికీ కూడా అలాంటివి ఉంటూనే ఉంటాయి. చూడండి, ఎంతమంది మనం దేవుళ్ళు అనుకున్నాం, భగవంతుళ్ళు అనుకున్నాం, వాళ్ళకు కూడా కర్మల ఫలితం అనుభవించక ఎక్కడ తప్పలేదు. కాబట్టి అవతారమూర్తులతో సహా చేసేదేమీ లేక అనుభవించవలసిందే. కానీ అతనిలో పశ్చాత్తాపం కలిగి ఈశ్వర శరణాగతి చెందితే ఆ క్షణం నుంచి సమస్త కర్మలు భస్మమవుతాయి అన్నారు భగవానుడు. సో మరి ఇక్కడ దాకా గహన కర్మణో గతి అంటే ఏంటో భగవానుడు చెప్తూ ఉన్నారు. మరి ఈ విషయం మనం ఇంతవరకు తెలుసుకున్నాం. దీన్ని మరింతగా మనం తెలుసుకోవడానికి రేపటి ఎపిసోడ్లో మనం ప్రయాణిద్దాం మిత్రులారా. అంతవరకు సెలవు.
patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.